వందనాలండి. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు, శుభములు. మనకు దేవుడి ఇంత మంచి తరుణం అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు చెప్తాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈ రోజున ప్రభు నామమును బట్టి ప్రార్థన అనే అంశం ధ్యానించుకుంటుండగా తండ్రి, మీ నామం యొక్క గొప్పతనం మేము తెలుసుకునేదానికి, అన్ని నామముల కన్నా పైనామమైన మీ నామం గురించి ఇంకా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకోవడానికి మాకు అవకాశం ఇమ్మని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మనకి ప్రార్థన గురించి అనేక అంశాలు తెలుసు. మనము ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటాం. ఎందుకంటే ప్రార్థన లేకుంటే మనం లేము. ప్రార్థన అనేది ప్రతి విశ్వాసికి వెన్నెముక లాంటిది. మరి ఇటువంటి గొప్ప ప్రార్థన అంటే మనకందరికీ తెలుసు కదా, దేవునితో సంభాషించడం, దేవునితో సహవాసం చేయడం, దేవుని మాటలు వినడం, మన విన్నపాలు ఆయనకు తెలియజేయడం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. ప్రార్థన, ఆరాధన, వాక్యము, ఈ మూడు కూడా ప్రతి విశ్వాసికి కంపల్సరీ, మ్యాండేటరీ, మన జీవితాల్లో ఉండాలి తప్పనిసరిగా. వీటిలో ఆరాధన అనుకోండి, దేవుని గురించి మనం తెలుసుకునే కొద్దీ ఇంకా మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం. వాక్యం లేకుంటే మనం ఏ పని చేయలేం. ఎందుకంటే అన్నీ కూడా వాక్య ప్రకారమే. వాక్యమై ఉన్న దేవుడు మనలో ఉంటే వాక్య ప్రకారమే, దేవుని చిత్త ప్రకారం నడవాలి అంటే వాక్యం తెలుసుకోవాలి. అయితే ప్రార్థన అనేది కంప్లీట్గా దేవుని సన్నిధిలో ఉంటాము, దేవునితో సహవాసం చేస్తాము. అందుకనే ప్రార్థనలో మనము ఎన్నో మెలకువలు నేర్చుకోవాలి. ప్రార్థన దేవుని చిత్తానుసారంగా ఉండాలి, దేవుడు చెప్పినట్లే చేయాలి. ప్రభు నామమున ప్రార్థన చేయమని దేవుడే స్వయంగా చెప్పాడు. మరి ఎందుకు ఆ నామం అంత గొప్పది అనే విషయాలు ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక 10:13లో ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని పౌలు అంటున్నాడు. రక్షణకు మార్గము ప్రభు నామమున ప్రార్థన చేయుట. ఆయన దేవుడని, ఆయన రక్షకుడని, ఆయన విమోచకుడని ఒప్పుకొని, నోటితో ఒప్పుకొని, హృదయంలో విశ్వసించి ఆయన నామమున ప్రార్థన చేసినప్పుడు మనకు రక్షణ వస్తుంది అని రోమ 10లో చెప్పబడింది. మరి ఈ నామము ఎందుకు, ఈ నామంలోనే ఎందుకు, ప్రభు నామమే ఎందుకు పలకాలి మనము? ప్రభు అంటే ఎవరు? తన కుమారుడైన దేవుడు. కుమారుడైన దేవుడి నామంలో మనము అంటే ఒక లెటర్ రాసినప్పుడు పాతకాలంలో మనం మన పేరుతో రాస్తున్నామని చెప్పి చెప్తాం కదా. అయితే ఈ లెటరు, మనం దేవునికి రాసే లెటరు తన కుమారుని పేరుతో యేసునామమున అని అంటేనే దానికి విలువ ఉంటుందన్నమాట. లేకపోతే ఆయన యాక్సెప్ట్ చేయడు. అందుకనే ప్రభు నామంన ప్రార్థన చేయాలి అని ఆయనే స్వయంగా చెప్పాడు. అయితే ఈ ప్రభు నామం ఎందుకు ఇంత గొప్పది అనే మాటలు మనం అర్థం చేసుకోవాలి అంటే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 11 వరకు ఉన్న వాక్య భాగం నేను చదువుతున్నా, దయచేసి మీరు శ్రద్ధగా ఆలకించండి. ఆయన అంటే యేసు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఇదంతా కూడా మనకు అర్థమైన విషయాలే. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు, తిరిగి లేచాడు, మరణమై తిరిగి లేచాడు, పరలోకానికి ఎక్కాడు, తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు, మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. ఇందువలన, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, పరలోకమందులో ఎవరుంటారు? తండ్రి అయిన దేవుడు సింహాసనాసీనుడై ఉంటే, కెరూబులు సెరాపులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు ఆయన కొనియాడుతూ ఉంటే, పరలోకవాసులంటే ఎవరు? దేవదూతలు. మరి వారు కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇదండి రీజన్. ప్రభు నామమును ఎందుకు ప్రార్థన చేయాలి అంటే this is the reason. మనం అందరం కూడా అది గుర్తించాలి. ఆయన నామంలో ప్రార్థన చేస్తేనే మనకు ఫలితం ఉంటుంది, ప్రతిఫలం ఉండాలి. మనకు మన ప్రార్థన ఆలకించబడాలి అంటే యేసు ప్రభు నామమున ప్రార్థన చేయాలి. ప్రభు దేవునితో సమానుడై ఉండి దాన్ని అంటిపెట్టుకోకుండా మన కొరకు వాటినన్నింటినీ వదిలిపెట్టి వచ్చాడు. మొదటి అంటే ఈ మనం చదువుకున్న వాక్య భాగంలో ముఖ్యమైన అంశాలు చెప్తాను. మొదటిగా తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తన్ను తాను రిక్తుడు అంటే ఎంప్టీ చేసుకోవడం. ఎంప్టీ చేసుకోవడం అంటే ఆయన కొంతమంది అంటారు ఎంప్టీ చేసుకోవడము అంటే దైవత్వం కూడా వదిలేసి వచ్చాడు పరలోకంలో అని అంటారు. దయచేసి అట్లాంటి తప్పులు చేయొద్దండి, అట్లాంటి తప్పు అభిప్రాయాలు ఉంచుకోవద్దండి. ఎందుకంటే దైవత్వం ఆయనలో లేకుంటే మనకు ఆయన రక్షణ ఇవ్వలేడు.
ఆయన దైవం కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు సంపూర్ణ దైవత్వంతోనూ సంపూర్ణ మానవత్వంతోనూ వచ్చాడు. 100% మానవుడు, 100% దైవం. దైవం అని ఎందుకు అంటున్నానంటే ఆయన స్వభావమే అది, ఆయన దైవమే. యేసుప్రభు దైవ స్వభావం కలిగి ఉన్నాడు. అయితే తన స్వప్రయోజనానికి వాడుకోలేదు భూమి మీద ఉన్నప్పుడు. కొన్నిసార్లు ప్రజలకు అవసరమైనప్పుడు వాడినాడు, కానీ తనంతట తను తన కోసము తనను శిక్షించవచ్చిన వాళ్ళ మీద శక్తి చూపించడం కానీ అటువంటివన్నీ ఏం చేయలేదు ఆయన. ఆయన పార్షియల్గా ఆయన తన మహిమను వదిలిపెట్టాడు అంతే. తన శక్తిని వదిలిపెట్టలేదు, తన దైవత్వాన్ని వదిలిపెట్టలేదు, మహిమ మాత్రమే వదులుకున్నాడు. మహిమ ఎందుకు వదిలాడంటే ఆయన మహిమ మనం చూడలేం, కల్లారా ఆయన మహిమను మనం చూడలేము, కళ్ళు పోతాయి. మనము ఒకసారి నిర్గమకాండంలో మోషే పదాజ్ఞలు తీసుకురావడానికి తండ్రి యొద్ద యెహోవా దేవుని దగ్గర 40 దినాలు ఉన్నప్పుడు ఆయన కిందికి వస్తూ ఉంటే ఆయన మొహము ఎవరు చూడలేకపోయారు. ఆ మహిమ ఆయన సన్నిధిలో ఉండడం వల్ల మోషే మొహం కూడా వెలిగిపోతుంది మహిమతో. ఆ మహిమ చూడలేకపోయినందున ఆయన ఒక వెయిలేసుకున్నాడు కళ్ళ మీద. అలాంటి పరిస్థితి, అలాంటి గొప్ప దేవుడు ఆయన. మరి ఆయన ఏమేమి పోగొట్టుకున్నాడని దైవత్వం పోగొట్టుకోలేదు, కానీ పరలోక మహిమ పోగొట్టుకున్నాడు, సర్వలోక అధికారము ఆధిపత్యము పోగొట్టుకున్నాడు, దైవిక ఆధిపత్యాలు పోగొట్టుకున్నాడు, సర్వ సంపద పోగొట్టుకున్నాడు. సిలువలో తాను తన తండ్రితో కోల్పోవాల్సిన సంబంధం అంటే కొంచెంసేపు దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటాడు కదా సిలువలో మాటలు. అంటే కొంచెంసేపు తను దేవునితో సంబంధం పోగొట్టుకోవాలి. మానవ స్వరూపంలో ఈ లోకానికి వచ్చాడు. అందువల్ల ఆయనకు వచ్చిన గౌరవము ఆధిపత్యం ఏమంటే పునరుద్ధానుడై ఆయన మహిమపరచబడ్డాడు, దేవుని కుడిపార్శ్వమున స్థానం సంపాదించుకున్నాడు, మన కొరకు విజ్ఞాపనలు చేసే మధ్యవర్తిగా అయ్యాడు, ప్రధాన యాజకుడయ్యాడు. ఆయన ఆరోహణము అయినప్పుడు చాలా అందరు చూశారు కదా, చాలా మహిమ ఆయనకు. ఆయన ద్వారా మాత్రమే రక్షణ, ఆయన ఒక్కడే మార్గం, సత్యం, జీవం. ఆయన ద్వారా మాత్రమే పరలోకంలో తండ్రి యొద్దకు పోగలము అని చెప్పి ఆయనే చెప్పాడు. అన్ని నామముల కన్నా పైనామం, ఇంకా ఆయన నామం కంటే పైనామం ఏమీ లేదు. అటువంటి గొప్ప నామంలో మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆలకించబడుతుంది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. అయితే బైబిల్లో ఈయనకు దేవునికి చాలా నామాలు ఇవ్వబడి ఉన్నాయి. మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, 1000 నామాలు బుక్కులు అవన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు కదా. 1000 నామాలు అంటే 1000 కంటే ఎక్కువ ఉండొచ్చు. ఆయనకి ఎన్ని నామాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ పాత నిబంధన కాలంలో ప్రతి నామము వెనకాల వాళ్ళ లక్షణాలు ఉండేవి. ఈవెన్ హ్యూమన్ బీయింగ్స్కి, మనుషులకు పెట్టే పేర్లు కూడా, పేర్లను బట్టి వాళ్ళ లక్షణాలు, వాళ్ళ జీవితంలో జరిగే గొప్ప మార్పులు కానీ, వాళ్ళ జీవితం ద్వారా వాళ్ళు ఏం చేయబోతున్నారని అట్లాంటివన్నీ అర్థమవుతాయి. మరి నేను ఒక 7 నామాలు మీ ముందు పెడతాను. అవి మన మనసులో స్థిరపరచుకుంటే సమయానుకూలంగా వాడుకోవచ్చు. యెహోవా నామము భీకరమైనది అని ద్వితీయోపదేశకాండము 28:58లో చెప్పబడింది. భీకరమైనది. ఆయన నామము ఎంత అంటే భీకరమైనదంటే చాలా గొప్పది అని అర్థం చేసుకోవాలి. ఒకసారి మా ఇంట్లో ఒక పనివాడు ఉండేవాడు. అతనికి చెప్పానన్నమాట ఈ మాటలు. దేవుని నామం గొప్పది, అన్ని నామముల కంటే పైనామము, ఏ కష్టం వచ్చినా యేసయ్యా అనుకుంటే మీ కష్టాలు తీరిపోతాయి అని పనులకు చెప్పేదాన్ని అనమాట. ఒకరోజు అతను ఊరికి వెళ్ళాడు. వాళ్ళందరూ కూడా హిందువులే. వాళ్ళ పొలానికి వెళ్తూ ట్రాక్టర్ మీద ఎక్కాడంట. ఎక్కినప్పుడు ఆ ట్రాక్టర్ బోల్తా పడింది. బోల్తా పడుతున్నప్పుడు వాడికి నా మాటలు గుర్తొచ్చాయి. యేసయ్యా అని గట్టిగా పిలిచాడంట. ఆశ్చర్యం ఏంటంటే ఆ ట్రాక్టర్లో ఉండే వాళ్ళందరికీ అంతో ఇంత దెబ్బలు తగిలినాయి, కానీ వీడికి మాత్రం ఏమీ తగలలేదంట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చెప్తూ ఉన్నాడు అనమాట సాక్ష్యంగా. అవును, అన్ని నామముల కంటే పైనామము మనము పిలుస్తేనే పలికే దేవుడు మనకున్నాడు. ఆయన నామం భీకరమైనది అని ద్వితీయోపదేశకాండంలో మోసెస్ చెప్తున్నాడు. తర్వాత పరిశుద్ధమైనది అని యెహెజ్కేలు 36:21లో చెప్పబడింది. ఆయన కంటే పరిశుద్ధుడు ఎవరు లేరు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఘనమైనది అని మొదటి సమూయేలు 12:22లో చెప్పబడింది. బలమైన దుర్గము అని సామెతలు 18:10లో చెప్పబడింది. సత్యమైనది అని ప్రకటన 19:11లో రాయబడింది. సత్యమైనది, సత్యము అని ఆయన నామము అని చెప్పి రాయబడింది. మరి ఈ విధంగా ఎన్ని నామాలున్న ఆయన గురించి కొన్ని నామాలు నేను మీకు మీ ముందు పెడుతున్నాను. దాని గురించి మనం చూద్దాం. మొదటిది యెహోవా ఈరే. యెహోవా ఈరే అంటే యెహోవా చూచుకొనును అని. దానికి మంచి ఎగ్జాంపుల్ ఆదికాండము 22లో ఉంది కదా. 22:8లో అబ్రహాం అంటాడు ఇస్సాకుతో, యెహోవా చూచుకొనును అంటే అబ్రహాము ఇస్సాకును బలి అర్పించడానికి తీసుకెళ్తూ ఉన్నాడు. అది ఒక పరీక్ష అబ్రహాంకు. మనకందరికీ తెలుసు అబ్రహాం కథ. అబ్రహాము 90వ ఏట, 99వ ఏట ఇస్సాకు పుట్టాడు.
అంత పెద్ద వయసులో పుట్టిన కుమారుణ్ణి అతి గారాబంగా పెంచుకుంటూ ఉన్నాడు. అయితే కొంచెం వయసు వచ్చిన తర్వాత మేబీ అబౌట్ 14, 15 ఆ టైంలో దేవుడు పరీక్ష చేయడానికని, అంటే తనని ఎక్కువ ప్రేమిస్తున్నాడా తన కుమారుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాడా అని తెలుసుకోవడానికి ఒక పరీక్ష పెట్టాడు. నీ ఒక్కడైన కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు అని చెప్తే మారు మాట్లాడకుండా తీసుకెళ్ళిపోయాడండి. కుమారుణ్ణి తీసుకొని పనోళ్ళని తీసుకొని పర్వతం మీదకి పోతున్నాడు, మోరియా పర్వతం మీదకి పోతూ ఉన్నప్పుడు అక్కడ పనోళ్ళను మీరుండండి మేమిద్దరం వెళ్ళి వస్తాము అని చెప్తున్నాడు. చెప్పిన తర్వాత కర్రల మోపు, కట్టెలు బలి అర్పించడానికి కాల్చడానికి కర్రలు కావాలి కదా, ఆ కర్రలు ఇస్సాకు తల మీద పెట్టి ఇంకా పద అంటాడు. అంటే మరి పశువు లేదు కదా, గొర్రె లేదు కదా మనం బలి అర్పించడానికి అని అడుగుతాడు అమాయకంగా ఇస్సాకు. అతనికి తెలియదు తనని అర్పించడానికి తీసుకెళ్తున్నాడు అని. అప్పుడు అబ్రహాం అన్న మాట 22 అద్భుతమైన ఇదనమాట, అద్భుతమైన అధ్యాయం. దాంట్లో నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా అని ఇస్సాకు అడుగుతున్నాడు. అబ్రహాం ఏమంటున్నాడు? నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకొనునని చెప్పెను. దేవుడే చూసుకుంటాడులే అని చెప్పాడు. ఆ ప్రకారమే బలి అర్పించడానికి ఇస్సాకును కర్రల మీద బలిపీఠం మీద పెట్టి కత్తి ఎత్తబోతూ ఉన్నప్పుడు, చంపబోతున్నప్పుడు దేవుడు ఆపుతాడనమాట. అదిగో బలి పశువు నీకు ప్రొవైడ్ చేస్తున్నా. ఇది యాక్చువల్గా యేసుప్రభువుకు ముంగుర్తు. యేసుప్రభువుని బలి పశువుగా మన కోసం అర్పిస్తున్నాడు అని చెప్పి ఆదికాండంలోనే మనకు చూపిస్తున్నాడు దేవుడు. యేసుప్రభు ప్రతి పేజీలో కనపడతాడండి బైబిల్లో. దహన బలి, ఇదిగో లోకపాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని ఆయన పరిచయం చేయబడతాడు బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా. మరి ఆ విధంగా దహన బలిని, బలి పశువును సమకూర్చేవాడు దేవుడే. యెహోవా ఈరే అంటే సమకూర్చు దేవుడు, the great provider. ఆయన మనకున్నాడు అని చెప్పి మనకు గుర్తుంటే ఇంకా మనకి ఏ భయం ఉండదండి. ఏ కష్టం వచ్చినా he is there for us. Jehovah Jireh, ఆయన మనకున్నాడు కాబట్టి మనం ఏ దాని గురించి కూడా భయపడిన అవసరంలా. రెండవది యెహోవా రాఫా. ఈ నేను చెప్పే పేర్లు హీబ్రూ పదాలండి, మనకు అర్థమయ్యేదానికి మనం తెలుగులో పెట్టుకుంటున్నాము. యెహోవా చూచుకొనును దాని మీనింగ్. రెండవది యెహోవా రాఫా అంటే స్వస్థపరచు యెహోవా, స్వస్థపరచు యెహోవా. నిర్గమకాండము 15వ అధ్యాయంలో అక్కడ ఒక సంఘటన జరుగుతుంది. వాళ్ళు ఎర్ర సముద్రం దాటిపోతున్నారు. ఇజ్రాయెల్ జనాంగము ఐగుప్తు నుంచి బానిసత్వం నుంచి విడువబడి వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఎర్ర సముద్రం దాటిస్తాడు దేవుడు. అదొక పెద్ద అద్భుతం. అద్భుతం జరిగిన తర్వాత వాళ్ళకి ఇంకా అనుమానమే రాకూడదు దేవుని మీద. కానీ వాళ్ళకు ఇక్కడ మోషే ఎర్ర సముద్రం నుండి జనులను బయట తీసుకొచ్చాడు. తర్వాత అరణ్యంలోకి వెళ్ళారు. 3 దినములు నడిచారు. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. ఇంతలో వారు మారాకు చేరారు. మారా నీళ్లు చేదైనవి గనక వారు ఆ నీళ్లు తాగలేకపోయారు. మారా అంటేనే మీనింగ్ చేదు అని. మారా అనుభవం ఇక్కడ కలుగుతుంది. ప్రజలు మేమేం తాగుదామని మోషే మీద సనుక్కొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అది ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక చెట్టును చూపించి అది నీళ్ళల్లో వేయమని చెప్తే అది నీళ్ళల్లో వేసిన తర్వాత నీళ్లు మధురంగా అయిపోయినాయి అన్నమాట. అప్పుడు బలిపీఠం కట్టించి దేవుడు నా మాట విన్నాడు అని యెహోవా రాఫా అని పేరు పెట్టాడు. 26వ వచనం, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనవి చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులైన ఆయన కట్టడలన్నింటినీ అనుసరించిన నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అనెను. తర్వాత వాళ్ళు అక్కడ ఆ పేరు పెట్టారనమాట. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని దేవుడే స్వయంగా చెప్తూ ఉన్నాడు వాళ్ళకి. ఈ మాట మనకు కూడా వర్తిస్తుందండి. ఎప్పుడు వర్తిస్తుంది? ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన మాటకు లోబడి ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటూ ఉంటే. ఆ క్లాజ్ కూడా ఉన్నాయి చూడండి, షరతులు కూడా అక్కడ కనపడుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్ ప్రజలకు అదే మాట చెప్పాడు దేవుడు, మీరు నా మాటకు విధేయులై ఉండండి, లోబడి ఉండండి, అప్పుడు మీకు సమస్తము సమకూరుస్తాను అంటున్నాడు. ఆయన సమకూర్చే దేవుడే కాకుండా స్వస్థపరిచే యెహోవా. ఇజ్రాయెల్లోకి వచ్చిన రోగాలు ఏమీ రాకుండా నేను చూసుకుంటాను, స్వస్థపరిచే యెహోవా నేనే. ఈ మాట చాలాసార్లు మనం వాడుతూ ఉంటాం, యెహోవా రాఫా. ఎవరికైనా జబ్బు చేసినప్పుడు స్వస్థపరిచే యెహోవా నేనే అని చెప్పావు కదా దేవా అని ఆయనకు వాగ్దానం మర్చిపోయినట్లుగా అని మనం అనుకొని జ్ఞాపకం చేస్తూ ఉంటాం. అది వాగ్దానము ఎత్తి పట్టుకొని మనం అడగచ్చు, స్వస్థపరిచే యెహోవా ఆయన యెహోవా రాఫా. మూడవది యెహోవా నిస్సి, యెహోవా ధ్వజం. నిస్సి అంటే పాతకాలంలో యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఒక జెండా పట్టుకొని ముందుకు పోయేవాళ్ళు అనమాట. ఆ ధ్వజము ఎవరిని రిప్రజెంట్ చేస్తే వాళ్ళకి చెందిన వాళ్ళు ఆ సైన్యం అని మనం గుర్తించాలి. యెహోవా ధ్వజము మనం పట్టుకుంటే మనం యెహోవాకు చెందిన వారము అని తెలుస్తుంది. ఇక్కడ నిర్గమకాండం 17:15లో 17వ అధ్యాయం అంతా కూడా అమాలేకీయులతో యుద్ధం. అక్కడ అమాలేకీయులు యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషువ యుద్ధం చేస్తాడు. అక్కడేమో మోషే ప్రార్థన చేస్తాడు వాళ్ళ కోసం, యెహోషువ కోసం. ప్రార్థన చేస్తున్నంతసేపు చేతులు పైకెత్తినప్పుడంతా విజయం వస్తూ ఉండింది, చేతులు కిందకి దింపితే అపజయం వస్తూ ఉండింది. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళకి హూరు అహరోను అనే వాళ్ళు ఆయనను కూర్చోబెట్టి ఆయన చేతులు కిందికి రాకుండా పైకి ఎత్తి పట్టుకొని ఉండేటట్టుగా చేస్తారు. ఆ సంఘటన మనకు తెలుసు. ఆ సంఘటన అయిన తర్వాత ఆయన బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తాడు, అదే బలులు అర్పిస్తాడు. అప్పుడు అక్కడ నిర్గమకాండంలో చెప్తున్నాడు మాట. ఏమని చెప్తున్నాడంటే నిర్గమకాండము 17:15 చూడండి. 17:15లో తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధంగా ఎత్తిరి కనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధం అనెను, యుద్ధం ఉంటుంది అని చెప్పాడు. అంటే మాకు విజయం ఇచ్చింది దేవుడే, విజయం ఇచ్చింది యెహోవా దేవుడు అని చెప్పి గుర్తింపుగా ఒక బలిపీఠం కట్టి అక్కడ యెహోవా ధ్వజము, అమాలేకీయులతో యుద్ధంలో విజయం పొందాక మోషే బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. అదే అన్నమాట. అంటే యెహోవా నిస్సి అని మనకు గుర్తొచ్చినప్పుడు యెహోవా పేరట మనకు విజయం కలుగును అని మనకు ఆ ఆలోచన మన తలలో వస్తుందన్నమాట. మనకు ఇట్లాంటి పేర్లను గుర్తుపెట్టుకోవడం వల్లనే మనకి ఎంతో ఆదరణ కలుగుతుందండి. ఫస్ట్ యెహోవా ఈరే అనుకున్నాం, the great provider, ఆయనే మనకు సమస్తం సమకూరుస్తాడు. రెండవది యెహోవా రాఫా, ఆయన స్వస్థత ఇస్తాడు. స్వస్థత అంటే కేవలము ఆత్మీయ అదే శారీరక స్వస్థతే కాకుండా హోలిస్టిక్ హీలింగ్, అంటే హృదయములో స్వస్థత. మనకు ఆత్మీయ స్వస్థత కావాలి కదా పరలోకానికి వెళ్ళాలంటే. మానసిక స్వస్థత, నైతిక స్వస్థత, ఇవన్నీ కూడా మనకు అవసరమై ఉంది. అవన్నీ కూడా ఆయన దయచేస్తాడు. మూడవది యెహోవా నిస్సి అని చూసాం. యెహోవా ధ్వజం కింద మనకు విజయం దొరుకుతుంది అని మనం తెలుసుకోవాలి. నాలుగవది యెహోవా షాలేం, షాలోమ్, షాలోమ్ అంటుంటారు కదా, అంటే సమాధానం కలుగును గాక. ఇజ్రాయెల్ జనాంగము ఇప్పటికి కూడా షాలోమ్ అంటారు. ఇజ్రాయెల్ దేశంలో మనము విజిట్కి వెళ్తే షాలోమ్ అనే మనల్ని పలకరిస్తారు. సమాధానం కలుగును గాక అని షాలోమ్ అని అంటారు. సమాధానకర్త ఆయన. న్యాయాధిపతులు 6:24లో గిద్యోనుతో దేవుడు చెప్తున్నాడు. 6:24 ఒకసారి చూద్దాం.
అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠం కట్టి దానికి యెహోవా సమాధానకర్త అను పేరు పెట్టెను. నేటి వరకు ఉంది అది అని రాయబడి ఉంది. గిద్యోను యుద్ధం చేసి గెలుపొందిన తర్వాత సమాధానం ఇచ్చేది ఈయనే అని చెప్పి గిద్యోను అక్కడ చెప్తూ ఉన్నాడు. సమాధానకర్త. అంతేకాకుండా 2 కొరింథీ 5:18లో పౌలు అంటాడు కదా, దేవునితో సమాధానపరచడానికి తండ్రి తన కుమారుని పంపించాడు. అంతేకాకుండా మనం ఇతరులతో సమాధాన పడాలి అని కూడా యేసు ప్రభు చెప్తాడు. సమాధానం, రికన్సిలియేషన్, అది చాలా అవసరం మనకు. మనం సిలువను గుర్తు చేసుకున్నప్పుడంతా అడ్డుకర్ర నిలువు కర్ర ఉంటుంది కదా. నిలువు కర్ర గుర్తు చేసుకుంటే దేవునితో సమాధాన పడాలని గుర్తుపెట్టుకోవాలి. అడ్డకర్ర మనకు తోటి మానవులతో సమాధానంగా ఉండాలి అనే విషయం మనకు జ్ఞాపకం చేస్తుంది. షాలేం, షాలేం అంటే సమాధానం ఇచ్చేవాడు ఆయనే. మనందరికీ కూడా అదే అవసరం కదండి. అందరికీ సమాధానం కావాలి, శాంతి సమాధానాలు మన జీవితంలో ఉండాలి. ఐదవది యెహోవా రోహి, అంటే యెహోవా నా కాపరి. అందరికీ కంటతా వచ్చిన కీర్తన 23, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇది చాలా అవసరమైన మాట అండి. నేను 35 సంవత్సరాల కిందట నా భర్తను పోగొట్టుకున్నాను. ఆయన చనిపోయిన తర్వాత నాకు ఈ మాటనే ఆదరణ. నేను పడక నుంచి లేయంగానే కనపడేటట్టుగా ఆ మాటలు పెట్టుకున్నా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. Lord is my shepherd, I shall not want. అది గుర్తుపెట్టుకుంటే మనకి ఇంకేం అవసరం ఉండదండి. దేవుడు మనతో ఉన్నాడు కదా, ఇంకెందుకు భయం. అదేవిధంగా యోహాను 10లో 14, 15లో యేసు ప్రభువే చెప్తున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను అన్నాడు. ఈ కాపరి అనేది బైబిల్లో చాలా చోట్ల కనపడుతుంది. ఒక రాజు తన ప్రజలకు కాపరిగా ఉన్నాడు, దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు, పాస్టర్లు తన సంఘానికి కాపరిగా ఉన్నాడు. ఇట్లా కాపరి అనే మాట చాలా చోట్ల వాడబడింది. మరి కాపరి అంటే ఆయన మనకు అన్నీ చూసుకుంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నివసం ఉంచుతున్నాడు. ఇట్లాంటివన్నీ మనకు తెలుసు కదా. గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించిన ఏ దానికి భయపడిన అవసరం లేదు, నేను నీతో ఉంటాను, నీటి దగ్గరికి నేను తీసుకెళ్తాను. ఇలాంటివన్నీ వాగ్దానాలన్నీ ఆ సామ్లో మనం చూస్తే, ఆ కీర్తనలో మనకి చాలా ధైర్యం వస్తుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆరవది యెహోవా సిద్కేన్. సిద్కేన్ అంటే ఆయనే మన నీతి.
మనం నీతిమంతులం కాము అని మనకు తెలుసు. మన స్వనీతి దేవుని ఎదుట మురిగుడ్డల లాంటిది. దేవుడిచ్చే నీతి ఇస్తేనే మనకు నీతిమంతులుగా తీర్చబడతాం. మనం నీతిమంతులం కాదు, కానీ ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కొని మనం నీతిమంతులుగా చేయిస్తానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ యిర్మీయా 23:6లో ప్రవక్త ప్రవచించిన ప్రకారము యేసుక్రీస్తు మనకు నీతిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు. 23:6లో చదువుతున్నాను. అతని భూమి మీద నీతి న్యాయములు జరిగించును. 5వ వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా ఇలాగ ఆజ్ఞయించుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకంగా నడుచుకొనుచు కార్యం జరిగించును. భూమి మీద నీతి న్యాయములు జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నందును, ఇజ్రాయెల్ నిర్భయంగా నివసించును. యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. ఆయన పేరే నీతి. నీతి, యెహోవా నీతి సిద్ధికేనంటే ఆయనే మన నీతి. ఆ విషయం నమ్మిన వారు నీతిమంతులుగా తీర్చబడతారు. చివరిగా యెహోవా షమ్మ. చాలా ఉన్నాయి కానీ నేను 7 మాత్రమే మీ ముందు ఉంచుతున్నాను. చివరిది యెహోవా షమ్మ. అంటే షమ్మ అంటే ఆయన ఉండే స్థలం, ఆయన సన్నిధి. ఆయన సన్నిధి మనకుంటే చాలండి. యెహెజ్కేలు 48:35లో ఇది కనపడతా ఉంది ఈ మాట. ఇక్కడ చివరి వచనం యెహెజ్కేల్లో, దాని కైవారము 18,000 కొలకర్రల పరిమాణము, యెహోవా ఉండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు. ఇది ప్రవచనాత్మకంగా చెప్తూ ఉన్నారు. యెహోవా ఉండు స్థలం. ఇప్పుడు నూతన నిబంధన కాలంలో ఎక్కడున్నాడండి దేవుడు? ఎక్కడున్నాడు? మనలో ఉన్నాడు. మనము దేవుని ఆలయం అని చెప్పి పౌలు చక్కగా చెప్తూ ఉన్నాడు. యెహెజ్కేల్లో ఈ నామం మనకు కనపడింది కదా. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధి ఉంటుంది అని నమ్మేవారు. అందుకని ప్రత్యక్ష గుడారం దగ్గరికి మోషే, అహరోను వీళ్ళందరూ వెళ్ళేవాళ్ళు. కానీ యేసుప్రభు సిలువలో చనిపోయినప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో ఉండే తెర చిరిగిపోయి ఆయన సన్నిధికి వెళ్ళేదానికి మనకు ధైర్యం కలిగింది. మనం అందరం కూడా వెళ్ళిపోవచ్చు. యెహోవా సన్నిధి పోవాలంటే మనకు ఇప్పుడు ఏ ఆటంకం లేదు. ఆయన మన హృదయంలోనే ఉన్నాడు. రక్షింపబడిన ప్రతి ఒక్కరి విశ్వాసి హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన కొలువై ఉన్నాడు. మన దేహం దేవుని ఆలయం కాబట్టి మనలో దేవుడు ఉన్నాడు.
యెహోవా షమ్మ మనలోనే ఉంటాడు నిరంతరం. ఈ నామముల ద్వారా మనము దేవుని గుణగణాలు తెలుసుకొని నిరంతరము ఏకరీతిగా ఉండేవాడనే సత్యం తెలుసుకుంటే వాక్యమై ఉన్న దేవుడు మనకు నెమ్మది కలిగిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. నేను ఈరోజు చెప్పిన నామాలన్నీ మనకు అవసరమైనటి అనుదిన జీవితంలో. మరి ఈ మాటలు మన జీవితంలో గుర్తుపెట్టుకుంటే మనకి ఏ కష్టం వచ్చినా మన దేవుడు మనతో ఉన్నాడు, మనకి ఏం కష్టం రాదు. ఆయనే the great provider. ఏ లోపం లేకుండా మనల్ని చూసుకుంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా రోహి. ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకుంటే మన జీవితంలో ఇంకేమన్నా బాధ ఉంటుందా? అందుకనే దేవుడు అన్నాడు, యేసు ప్రభు అన్నాడు కొండ మీద ప్రసంగంలో, దిగులు పడద్దు, దిగులు పడద్దు అని. మీ చింత యావత్తు నా మీద వేయండి అని చెప్పాడు కదా. మరి ప్రార్థన చేసుకుందామా? దేవా స్తోత్రం ప్రభా, మీ నామాలు మాకు తెలిపి మాకు చాలా ధైర్యంను ఆదరణ ఇచ్చారు నాయన. ఇటువంటి ఎప్పుడు మర్చిపోకుండా మీ నామం జపిస్తూ ముందుకు సాగేదానికి సహాయం చేయమని, ఆ నామంలో వెనుకున్న గొప్ప సత్యాన్ని అర్థం చేసుకునే దానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.